ఎందుకంటే వీడియో మాత్రం ఖచ్చితంగా ఎండ్ వరకు చూడండి. ఎందుకంటే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఖచ్చితంగా చూడండి. చాలా మంచి. ఇది కూడా ఫ్యాన్సీ బ్లౌజ్ వచ్చి కాంట్రాస్ట్ గా ఉంది. ఎందుకంటే దీని ట్రెండ్ ఇప్పుడు మార్కెట్ లో చాలా ఉంది. వేరే వేరే కలర్స్ దొరుకుతున్నాయి. ఇలా ఈ కలర్ ఉంది కదా ఫోటోస్ లో, అలాంటి కలర్స్ ఉంది. ఎందుకంటే మన దగ్గర ఒకసారి షాప్ విజిట్ చేయండి, చాలా మంచి. హాయ్ అండి, welcome to KB fashion. నా పేరు బస్వరాజు. ఎందుకంటే అందరికీ నమస్కారం చెప్తున్నా. నా ఐటమ్ ఎందుకంటే మన షాప్ లో చాలా పెద్ద షాప్ ఉంది. కేబీ ఫ్యాషన్ షాప్ అంటే చాలా పెద్ద హోల్సేల్ షాప్ ఉంది. ఎందుకంటే మార్కెట్ లో చాలా పాత షాపు, చాలా ప్యూర్ హోల్సేల్ షాప్ ఉంది. ఎందుకంటే తక్కువ తక్కువ రేట్ లో చాలా మంది మనకు సారీస్ కావాలంటారు. కేబీ ఫ్యాషన్ లో తక్కువ రేట్ నుంచి ఎక్కువ రేట్ వరకు అన్ని సారీస్ ఉన్నాయి. 135 నుంచి 145, 150, 200, 250 సారీస్ ఉంది. అలా కాకుండా కొంచెం ఫ్యాన్సీలో కావాలంటే స్టార్టింగ్ ప్రైస్ 250 నుంచి 350, 400, 500, 600 ఆ రేంజ్ లో మన దగ్గర ఐటమ్స్ ఉన్నాయి. బార్డర్ కానీ కలంకారీ కానీ ఇలాంటి వెరైటీస్ చాలా వెరైటీస్ వెరైటీస్ సారీస్ ఉన్నాయి. ఇక్కడ ఒకసారి చూస్తే మన ఐడియా వచ్చేస్తుంది. ఎందుకంటే ఇక్కడ మొత్తం పార్సల్ ఎలా ఓపెన్ అయినా ఉన్నాయి, అన్నిట్లో సారీస్ ఉంది. ఎందుకంటే ప్రతి క్యాటలాగ్ లో 8 8 pieces, 9 9 pieces catalogue వస్తాయి. ఐటమ్ కూడా చాలా బాగుంటుంది. ఫ్యాన్సీ ఐటమ్స్ కావాలి, చాలా ఫ్యాన్సీ కూడా ఉంది. నార్మల్ కావాలి, నార్మల్ కూడా ఉంది. ఎందుకంటే హోల్సేల్ షాప్ అన్నప్పుడు మంచి మంచి సారీస్ ఇక్కడ దొరుకుతాయి. మీరు సేల్ కూడా చేసుకోవచ్చు, కావాలంటే సొంతం కూడా మనం వాడుకోవడం కూడా తీసుకెళ్ళొచ్చు. మంచి మంచి సారీస్ ఉంది. ఒకసారి ఇక్కడ వస్తే నేను ఐడియా చూపిస్తాను. తక్కువ రేట్లో మంచి సారీస్ కొండి. మన దగ్గర ఇది మాత్రం 195 పడుతుంది. క్వాలిటీ బాగుంటుంది, ఐటమ్ బాగుంటుంది. ప్రతి డిజైన్ మంచి మంచి డిజైన్స్ ఉంది. మీకు ఏ డిజైన్ నచ్చిందో ఆ డిజైన్ ఖచ్చితంగా తీసుకోండి. అందులో కలర్స్ మాత్రమే 6 కలర్స్ వస్తాయి. 6 కావాలంటే 6 తీసుకోండి. అందులో 4 కావాలి 4, ఖచ్చితంగా 4 నుంచి 8 పీసెస్ ఖచ్చితంగా ఉంటాయి. అన్ని కలర్స్ తీసుకున్నాలంటే అన్ని కలర్స్ తీసుకోండి, లేదంటే మీకు ఎలా కావాలో అలా తీసుకోండి. 4 సారీస్ మాత్రం ఖచ్చితంగా తీసుకోవాలి. డిజైన్ మాత్రం చాలా ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ పార్సల్ ఓపెన్ చేసాను, జస్ట్ శాంపుల్ గా 5-6 బండల్స్ ఇక్కడ వేసాను. షాప్ వచ్చిన తర్వాత మొత్తం వెరైటీ చూపిస్తాను. బాక్స్ ఐటమ్ లో కూడా కావాలంటే మనకు తక్కువ రేట్లో మంచి ఐటమ్స్ ఉంది బాక్స్ లో. ఇది మాత్రం మనకు 210 వస్తుంది. బట్ట కూడా చాలా బాగుంటుంది, ఐటమ్ కూడా బాగుంటుంది. జస్ట్ శాంపుల్ చూపిస్తున్నాం. మీరు షాప్ వచ్చారనుకోండి చాలా డిజైన్స్ ఉంది. షాప్ ఒకసారి విజిట్ చేయండి, ఖచ్చితంగా చాలా మంచి మంచి సారీస్ చూపిస్తాయి. ఎందుకంటే తక్కువ రేట్లో మంచి ఐటమ్స్ ఉంది. ఇది లైట్ వెయిట్ సారీ వస్తుంది. బట్ట మాత్రం చాలా బాగుంటుంది. లైట్ వెయిట్ లో సూపర్ సారీ ఉంటుంది. ఓన్లీ 210 విత్ బాక్స్ తో ఉంది. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది, ఐటమ్ కూడా చాలా బాగుంటుంది. విజిట్ చేశారనుకోండి ఖచ్చితంగా మీకు 101% మన దగ్గర కొత్త కొత్త వెరైటీ చూపిస్తా, మంచి వెరైటీ చూపిస్తా. ఐటమ్ కూడా చాలా బాగుంటుంది. ఇది చూడండి, కలంకారీ ఐటమ్ వచ్చింది. తక్కువ రేట్లో ఆఫర్ లో మంచి ఐటమ్ ఉంది. ఇక్కడ చూసుకోవచ్చు, క్యాట్లాగ్ కూడా ఉంది. ఐటమ్ కూడా చాలా బాగుంది. ఇందులో ఇది క్యాట్లాగ్ చూసుకోవచ్చు మీరు. ఎందుకంటే 6 కలర్స్ ఉంది. మీకు నచ్చిన కలర్స్ 4 కలర్స్ తీసుకోండి, 6 కావాలి 6 తీసుకోండి. దీని ప్రైస్ వచ్చి మనకు 275 మాత్రమే. 275 లో సూపర్ ఐటమ్ ఉంది, సూపర్ కలంకారీ ఐటమ్ ఉంది. డిజైన్ కలర్ కాంబినేషన్ జస్ట్ నేను 3 బండల్స్ వేసాను. షాప్కి వచ్చారనుకోండి మంచి మంచి వెరైటీ చూపిస్తా. ఓన్లీ 275 మాత్రమే, 275 రూపాయలు మాత్రమే. ఇలాంటి కలంకారీ సారీస్ లో మనకు చాలా తక్కువగా దొరుకుతాయి. ఎందుకంటే పస్మినా సిల్క్ అంటారు దాన్ని. చాలా మంచి ఐటమ్ ఉంది. క్వాలిటీ కూడా చాలా మెత్తగా ఉంటుంది. ఐటమ్ ఎలా చూస్తున్నారు కదా, మొత్తం ఓపెన్ అయినా ఉంది. ఎందుకంటే మన దగ్గర నైట్ కాగానే మొత్తం సారీస్ ఓపెన్ చేస్తూనే ఉంటాము. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది, ఐటమ్ కూడా బాగుంటుంది. ఇది డోలాలో వీవింగ్ ఉంది. కొంతమంది డోలా సిల్క్ అంటారు, కానీ ఇది డోలా సిల్క్ లో చాలా మంచి ఐటమ్ ఉంది. ఎందుకంటే స్పెషల్ రాఖీ, ఇప్పుడు రాఖీస్ వస్తుంది. రాఖీలో ఇలాంటి సారీస్ మనకు చాలా అవైలబుల్ ఉంటాయి మన దగ్గర. ఇది మొత్తం వీవింగ్ ఉంది చూడండి, గోల్డ్ వీవింగ్ ఉంది. పళ్ళు కూడా చాలా బాగుంటుంది, సారీ కూడా చాలా బాగుంది. దీని ప్రైస్ వచ్చి మనకు ఓన్లీ 450 మాత్రమే. ఐటమ్ కూడా చాలా బాగుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తం కలర్ కానీ కాంబినేషన్ కానీ ప్రతి బండల్ ఉంది. మీకు ఇందులో ఏ డిజైన్ నచ్చితే ఆ డిజైన్ తీసుకోండి. కలంకారీ కావాలి కలంకారీ, మీకు ఏ డిజైన్ నచ్చిందో ఆ డిజైన్ తీసుకోండి. డిజైన్ కి మాత్రం ఎందుకంటే ఐటమ్ చాలా బాగుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇదే బాక్స్ లో వస్తే మినిమం 550 అవుతుంది. మన దగ్గర మాత్రం వితౌట్ బాక్స్ ఉంది, అందుకే ఇది మనకు ఛాన్స్ లో కూడా వచ్చింది. చాలా మంచి ఐటమ్ కూడా ఉంది. ఓన్లీ 450 మాత్రమే. బట్ట కూడా బాగుంది, ఐటమ్ కూడా బాగుంది. నెక్స్ట్ వెరైటీ చూడండి. ఇది మనకు ప్యూర్ పోచంపల్లి తెలుసు కదా, అందరికి పోచంపల్లి తెలిసే ఉంటది. ఇక్కత్ పోచంపల్లి అంటారు దీన్ని, ఇక్కత్ సిల్క్ కూడా అంటారు కొంతమంది. ఇక్కత్ సిల్క్ లో చాలా మంచి ఐటమ్ ఉంది ఇది కూడా. ఎందుకంటే చాలా తక్కువ రేట్లో మంచి ఐటమ్ ఉంది. ఇది ఓన్లీ 350 మాత్రమే. షాప్ కి విజిట్ చేశారనుకోండి, ఇలాంటి డిజైన్స్ మాత్రం చాలా మంచి మంచి చూపిస్తాను. ఓన్లీ 350నే. డిజైన్ చూస్తున్నారు కదా, చాలా మంచి మంచి డిజైన్స్ ఉంది. దీనిలో 8 కలర్స్ ఉంది. 8 కావాలి 8 తీసుకోండి, 4 కావాలి 4 తీసుకోండి. రేట్ మాత్రం ఓన్లీ 350, 350 రూపాయలు మాత్రమే. బంగారం లాగా ఐటమ్ ఉంది, చాలా మంచి ఐటమ్ ఉంది. షాప్ కి విజిట్ చేయండి, ఖచ్చితంగా 101% మంచి మంచి వెరైటీ చూపిస్తాను. ఐటమ్ చూస్తున్నారు కదా, ఇక్కడ మొత్తం లోపల క్యాట్లాగ్ సెక్షన్ ఉంది. క్యాట్లాగ్ సెక్షన్ కూడా చూసుకోవచ్చు మీరు ఐటమ్ కావాలంటే ఒకసారి. మొత్తం వెరైటీస్ ఉంది ఇక్కడ. ఎందుకంటే ఈ క్యాట్లాగ్ లో కావాలంటే 500, 400, 600, 300, 250 అలాంటి క్యాట్లాగ్స్ కూడా ఉన్నాయి. షాప్ కి విజిట్ చేశారనుకోండి, మొత్తం వెరైటీ చూపిస్తా, ఒకసారి వచ్చి చూసుకోండి ఖచ్చితంగా. మనకు చాలా మంచి ఐటమ్ ఉంది, ఎందుకంటే ప్యూర్ జార్జెట్ లో ఉంది. 80 గ్రామ్ జార్జెట్ అంటే చాలా ఐటమ్ బాగుంటది. ఇక్కడ చూడండి, ఇక్కడ పార్సల్ చూస్తున్నారు కదా, ఇక్కడ మొత్తం పార్సల్ ఉంది, దాని మొత్తం పార్సల్ ఉంటది. మీరు షాప్ వచ్చారనుకోండి, మొత్తం కలర్స్ కాంబినేషన్ తీసుకోవచ్చు. ప్రతి డిజైన్ లో 4 4 పీసెస్ ఉంటాయి. నచ్చితే 4 పీసెస్ తీసుకోండి. ఎందుకంటే సారీ కూడా చాలా బాగుంటుంది, ఐటమ్ కూడా బాగుంటది, చాలా మెత్తగా ఉంటుంది సారీ. ఈ సారీ చూసుకోవచ్చు, క్వాలిటీ కూడా చాలా సాఫ్ట్ క్వాలిటీ ఉంటుంది. ఇలా చూడండి, క్వాలిటీ ఎంత సాఫ్ట్ గా ఉంది, ఎంత మెత్తగా ఉంది, బట్ట కూడా చాలా బాగుంటుంది. దీని రేట్ మాత్రం 285 మాత్రమే. ఎందుకంటే 285 లో ఇలాంటి జార్జెట్ మాత్రం ఖచ్చితంగా దొరకదు. మీరు ఒకసారి షాప్ కి విజిట్ చేయండి, 101% మీకు వెరైటీ చాలా చూపిస్తాను. నెక్స్ట్ వెరైటీ ఇది చూడండి, మనకి ఇది బనానా జార్జెట్. బనానా జార్జెట్ లో మనకు వీవింగ్ ఉంది, మొత్తం ఫుల్ ట్రెండ్ ఉంది, చాలా మంచి ఐటమ్ ఉంది, మొత్తం సిల్వర్ వీవింగ్ ఉంది. ఇక్కడ దీనిలో బండల్ చూసుకోవచ్చు. ఎందుకంటే శాంపుల్ గా బండల్ పెడుతున్నా, షాప్ వచ్చారనుకోండి మొత్తం బండల్ చూపిస్తాను. 101% మీరు ఒకసారి షాప్ కు రండి. ఎందుకంటే మొత్తం మన దగ్గర ట్రెండ్ ఐటమ్ ఓపెన్ అయితేనే ఉంటది, సేల్ అయితేనే ఉంటది, మళ్ళీ డైలీ ఓపెన్ అయితేనే ఉంటుంది, సేల్ అయితేనే ఉంటది. ఎందుకంటే చాలా మంచి మంచి రేట్. దీని ఐటమ్ ఇది, ఈ ఐటమ్ కూడా మనకు మార్కెట్ లో చాలా తక్కువగా దొరుకుతుంది. క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇది కూడా ఒకసారి క్వాలిటీ చూపిస్తాను చూసుకోండి. ఇలా చూడండి, సారీ చూస్తున్నారు కదా, సిల్వర్ వీవింగ్ ఉంది, చాలా లైట్ వెయిట్, చాలా మెత్తగా, చాలా బాగుంది. డైలీ వేర్ అయితే చాలా బంగారం లాంటి సారీ ఇది, చాలా మెత్త సారీ ఉంది. తక్కువ రేంజ్ లో చాలా మంచి ఐటమ్ ఉంది. 315 రూపాయలు మాత్రమే, 315, 315 రూపాయలు మాత్రమే. చాలా మంచి ఐటమ్ ఉంది. షాప్ కి విజిట్ చేయండి, 100% మంచి వెరైటీ చూపిస్తా. తక్కువ రేట్ లో చాలా సూపర్ ఐటమ్ ఉంది. ఇది నెక్స్ట్ వెరైటీ చూడండి. ఇది కూడా లైట్ వెయిట్ మన కాశ్మీరీ సిల్క్ వస్తుంది, చిన్న బార్డర్ వస్తుంది, చాలా మంచి ఐటమ్ ఉంది, అఫీషియల్ ఐటమ్ ఉంది. ఇందులో కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇది చూస్తున్నారు కదా, ఇక్కడ ఇప్పుడు ఓపెన్ చేసిన ఐటమ్ ఉంది ఇది కూడా. ఎందుకంటే హోల్సేల్ షాప్ లో నమ్మకం చేసి ఒకసారి వచ్చారనుకోండి, ఖచ్చితంగా మీకు తక్కువ రేట్లో మంచి మంచి వెరైటీ చూపిస్తా. ఇది మాత్రం మనకు 415 రూపాయలు వస్తుంది. 415, 415 లో సూపర్ ఐటమ్ ఉంది. ఇక్కడ బ్యాక్ చూస్తున్నారు కదా, ఇది శ్రీయాన్ సిద్ధాంత్ అని చాలా కంపెనీ పేరుతో సహా ఉంటది. ఇది మాత్రం 9 పీసెస్ ఉంటాయి. దీనిలో ప్రతి డిజైన్ వేరే వేరే ఉంటాయి. ఐటమ్ కూడా చాలా బాగుంది. ఇది మాత్రం మనకు 500 వస్తుంది. ఒకసారి ఈ ఐటమ్ చూశారనుకోండి, మీరు ఖచ్చితంగా వదలరు. ఎందుకంటే చాలా మంచి ఐటమ్స్ ఉంది. మన దగ్గర ఈ ఐటమ్ చాలా మంది బూటిక్ వాళ్ళు తీసుకెళ్లి అక్కడ 1000 రూపీస్, 1200 అట్లా అమ్ముతారు. మన దగ్గర మాత్రం 500 ఉంది. మీరు వచ్చారనుకోండి, ఈ వెరైటీస్ మొత్తం చూపిస్తాను మీకు.
ఈ ఐటమ్ చూడండి, ఇది కూడా మనకు 100 by 100 georgette వస్తుంది. చాలా మంచి కలర్ కాంబినేషన్ వస్తాయి. ప్రతి డిజైన్ లో చాలా మంచి మంచి డిజైన్స్ వస్తాయి. ఇందులో మీకు నచ్చిన డిజైన్ లో ఏ డిజైన్ కావాలి ఆ డిజైన్ మాత్రం ఖచ్చితంగా 4 పీసెస్ తీసుకోవచ్చు. క్వాలిటీ చూడండి, చాలా మెత్తగా చాలా బాగుంటది. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది దీనికి మాత్రం. ఐటమ్ కూడా చాలా బాగుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇక్కడ చూసారు కదా, పార్సల్ ఓపెన్ చేసి పెట్టాను. ఎందుకంటే మీరు వచ్చారనుకోండి 100% ఈ పార్సల్ చూపిస్తాను. ప్రతి డిజైన్ వేరే వేరే వస్తాయి, అన్ని డిజైన్స్ ఉంది. పేస్టల్ డిజైన్స్ ఉంది, డార్క్ డిజైన్, ఎలా డిజైన్ కావాలి అలా డిజైన్స్ ఉంది. ఎందుకంటే నేను ఇలా ఎందుకు చూపిస్తున్నా అంటే వీడియోలో మీరు షాప్కి వచ్చారనుకోండి 100% మేము మొత్తం చూపిస్తా. దీని ప్రైస్ వచ్చి మనకు 295. షాప్ ఒకసారి ఇక్కడ చూసుకోవచ్చు, చాలా పెద్ద షాప్ ఉంది, ప్యూర్ హోల్సేల్ షాప్ ఉంది, నార్మల్ షాప్ కాదు. ఎందుకంటే తక్కువ రేట్లో చాలా మంచి ఐటమ్స్ ఉంది. ఇది మాత్రం మనకు 295 వస్తుంది, 295 రూపాయలు మాత్రమే వస్తుంది. ఇది మాత్రం కుప్పడం పట్టు ఉంది మనకి, ఇది ఛాన్స్ లో వచ్చిన కుప్పడం పట్టు. ఇది చూడండి, చాలా మంది అంటారు గద్వాల్లో కావాలి, గద్వాల్లో పట్టుసారి కావాలి, గద్వాల్లో పట్టుసారి ఉంది, తక్కువ రేట్లో చాలా మంచి ఐటమ్ ఉంది. దీని ప్రైస్ వచ్చి మనకు ఓన్లీ 600 వస్తుంది. షాప్కి వచ్చారనుకోండి ఇలాంటి వెరైటీస్ చాలా చూపిస్తాను. ఎందుకంటే గద్వాల్లో ఇక్కడ మీకు ఈ రేంజ్ లో దొరకదు, 101% నేను చూపుతాను. ఎందుకంటే మన షాప్ చాలా పెద్దగా ఉంది, చాలా మంచి ఐటమ్ ఉంది. ఓన్లీ 600 మాత్రమే, 600. ఎందుకంటే 600లో ఇలాంటి సారీస్ దొరకడం చాలా పెద్ద కష్టం ఉంటుంది. ఈ ఐటమ్ చూడండి, ఇప్పుడు బాందినీలో ఉంది. ఇది చూడండి, కలర్ కాంబినేషన్ బాగుంటది. చూస్తున్నారు కదా కలర్, ఒకసారి ఫొటోస్ చూసుకోండి. నేను సారీ కూడా చూపిస్తా. ఇక్కడ సారీ పార్సల్లో ఉంది, మొత్తం కలర్ చూశారు కదా, ఇది సారీ ఉంది. ఎందుకంటే మనకు బ్లౌజ్ కూడా కొంచెం డిఫరెంట్ గా వస్తుంది, విడిగా బ్లౌజ్ వస్తుంది. ఈ సారీ చూస్తున్నారు కదా, ఎందుకంటే విడిగా బ్లౌజ్ వస్తుంది. సారీ కూడా చాలా బాగుంది. మనకు పటోలా పళ్ళు ఉంది, పళ్ళు కూడా చాలా బాగుంది, సారీ కూడా చాలా బాగుంది. దీని ప్రైస్ వచ్చి 545 రూపీస్ మాత్రమే. ఎందుకంటే 545 రూపాయల్లో మార్కెట్ లో ఇలాంటి వెరైటీస్ చాలా తక్కువగా దొరుకుతుంది. ఎందుకంటే మన దగ్గర డైలీ పార్సల్ ఓపెన్ అయిన పాటికి మీకు కొత్త కొత్త వెరైటీస్ చూపిస్తున్నాయి. ఎందుకంటే మీరు ఖచ్చితంగా వీడియో మాత్రం ఎండ్ వరకు ఖచ్చితంగా చూడండి. ఎందుకంటే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూశారనుకోండి, ఏ వెరైటీస్ ఉందో ఆ వెరైటీస్ లో మీకు ఏదైనా నచ్చితే వీడియో కాల్ కూడా అవైలబుల్ ఉంది, వీడియో కాల్ కూడా చూపించవచ్చు. లేదంటే మీకు లేదా అబ్బాయి అడ్రస్ అర్థం కాకపోతే ఒకసారి కాల్ చేయండి, మా అబ్బాయి వచ్చి పికప్ చేస్తారు. ఇది మాత్రం పట్టు ఉంది, ఎందుకంటే ఫ్యాన్సీ పట్టు అంటారు కొంతమంది. ఫ్యాన్సీలో మనకు పట్టులో చాలా మెత్తగా కావాలి, ఇది ఫ్యాన్సీ పట్టు ఉంది. జస్ట్ ఎందుకు చూపిస్తాలి అంటే మొత్తం క్యాట్లాగ్ ఉంది, ప్రైస్ కూడా ఉంది 575, 575 రూపాయల్లో మాత్రం మంచి ఐటమ్ ఉంది. ఒకసారి ఖచ్చితంగా చెప్తున్నా కదా, ఇలాంటి వెరైటీస్ చాలా తక్కువగా దొరుకుతాయి. ఎందుకంటే మనకు నెక్స్ట్ వచ్చేది బోనాలు ఉంది, రాఖీ ఉంది, పంచమి ఉంది. అలాంటి పాటికి మన దగ్గర ఇలాంటి వెరైటీస్ చూపిస్తున్నాయి. ఎందుకంటే షాప్ ఓపెన్ అయిన పాటికి నుంచి మన దగ్గర వెరైటీస్ కొత్త కొత్తగా వస్తూనే ఉంటాయి. కస్టమర్ కూడా చాలా మూవ్ ఉంటాయి. ఎందుకంటే అందుకే చెప్తున్నా, ఒకసారి వీడియో మొత్తం ఖచ్చితంగా చూడండి. ఇది కూడా చూస్తున్నారు కదా, జార్జెట్ లో ఉంది, కింద లేస్ వస్తుంది. ఒకసారి తీసి చూపిస్తున్నా చూసుకోండి. ఇందులో కూడా ఇలా చూడండి, ఇది కూడా లక్ష్మీపతి జార్జెట్ ఉంది, కింద మొత్తం స్టోన్ ఉంది. స్టోన్ వల్ల సారీ కూడా చాలా మెత్తగా ఉంటుంది, క్వాలిటీ కూడా చాలా సాఫ్ట్ గా ఉంటుంది. దీని కూడా క్యాటలాగ్ చూపిస్తున్నా, ఖచ్చితంగా క్యాటలాగ్ చూసుకోండి. 8 కలర్స్ ఉంది, 8 కలర్స్ లో మొత్తం కలర్స్ తీసుకోవాలి, బ్యాగ్ మొత్తం తీసుకోవాలి. ఎందుకంటే ఇందులో 4 పీసెస్ అంటే వేయలేము, 8 పీసెస్ బ్యాగ్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చి మనకు 415 రూపాయలు, 415 మాత్రమే, 415 రూపాయలు. మేము ఏ రేట్ ఇక్కడ చెప్తున్నామో ఖచ్చితంగా మీరు వచ్చిన తర్వాత కూడా మీకు అదే రేట్లో ఇస్తాం, 100% గ్యారంటీతో. చూడండి, కొత్త వెరైటీ ఉంది, చాలా మంచి వెరైటీ ఉంది. ఎందుకంటే మార్కెట్ లో కొంతమంది అడుగుతారు ప్లెయిన్ సారీ వచ్చి ఫ్యాన్సీ బ్లౌజ్ కావాలి, కాంట్రాస్ట్ బ్లౌజ్. ఇది కూడా ఫ్యాన్సీ బ్లౌజ్ వచ్చి కాంట్రాస్ట్ గా ఉంది. ఎందుకంటే దీని ట్రెండ్ ఇప్పుడు మార్కెట్ లో చాలా ఉంది, వేరే వేరే కలర్స్ దొరుకుతున్నాయి. ఇలా ఈ కలర్ ఉంది కదా ఫొటోస్ లో, అలాంటి కలర్స్ ఉంది. ఎందుకంటే మన దగ్గర ఒకసారి షాప్ విజిట్ చేయండి, చాలా మంచి ఐటమ్ ఉంది. ఇది మాత్రం మనకు 695 రూపీస్, 695 రూపాయలు మాత్రమే దొరుకుతుంది. చాలా మంచి ఐటమ్ ఉంది. నేను ఏ రేట్ అక్కడ వీడియోలో చెప్తున్నా అదే రేట్ లో మీకు దొరుకుతుంది ఖచ్చితంగా 101%. షాప్ కి విజిట్ చేయండి, 101% ఇలాంటి వెరైటీస్ చాలా ఉంది, చాలా మంచి వెరైటీస్ ఉంది.
ఎందుకంటే ఇదే ఐటమ్ మీకు మార్కెట్ లో చాలా తక్కువ రేట్ లో అది లోకల్ క్వాలిటీ దొరుకుతుంది. మన దగ్గర మాత్రం 101% కంపెనీతో సహా ఐటమ్ ఉంటుంది. కంపెనీ సహా ఉంది, ఖచ్చితంగా చూసుకోవచ్చు. బాక్స్ లో ఉంది, 6 పీస్ బాక్స్ ఉంది. ఖచ్చితంగా 6 పీస్ తీసుకోవాలి, సింగిల్ పీస్ ఇయ్యం. మంచి వెరైటీ ఉంటుంది. షాప్ లో చూస్తున్నారు కదా, ఇక్కడ మొత్తం పార్సల్ ఓపెన్ చేసి ఉంది. ఖచ్చితంగా మొత్తం పార్సల్ చూడండి, ఎందుకంటే ప్రతి పార్సల్ లో క్యాట్లాగే ఉంది. వితౌట్ క్యాట్లాగ్ కూడా ఉంది, క్యాట్లాగ్ కూడా. ఎందుకంటే మన దగ్గర డైలీ ఓపెన్ అయితేనే ఉంటది. మీకు ఏ ఐటమ్ లో నచ్చింది అనుకోండి, ఆ ఐటమ్ లో సరుకు ఇస్తాను. ఎందుకంటే చాలా మంచి మంచి వెరైటీస్ ఉంది, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది, ఐటమ్ కూడా చాలా బాగుంటుంది. నమ్మకం చేసి ఒకసారి ఖచ్చితంగా మన షాప్ కి విజిట్ చేయండి. లేదంటే మీకు అడ్రస్ కావాలంటే మా అబ్బాయికి కాల్ చేశారనుకోండి, ఖచ్చితంగా మా అబ్బాయి వచ్చి పికప్ చేసుకుంటే. లేదంటే మదీనా సిగ్నల్ నుంచి కొంచెం చార్మినార్ రోడ్కి వచ్చారనుకోండి, రైట్ సైడ్ లో ఒక కమాన్ ఉంది. ఆ కమాన్ లోపలికి వస్తే కేబీ ఫ్యాషన్ షాప్ ఉంది. చాలా పెద్ద షాప్ ఉంది, హోల్సేల్ షాప్ ఉంది. ఇప్పటి నుంచి కాదు, 35 సంవత్సరాల నుంచి షాప్ ఉంది ఇది. ఎందుకంటే ఈ షాప్ ని చాలా మంది నమ్మకంతో వస్తారు. అలాంటి నమ్మకంతోనే ఈ వీడియోలో మేము చెప్తున్నా. ఎందుకంటే మీరు కూడా నమ్మకం ఒకసారి ఖచ్చితంగా ఇది చేసుకొని రండి, ఖచ్చితంగా మీకు ఆ నమ్మకంతో ఇవ్వగలుగుతాను. ఎందుకంటే మీరు ఎక్కడైనా ఉన్నా మీకు అడ్రస్ అర్థం కాకపోయినా ఒకసారి కాల్ చేయండి, మా అబ్బాయి వచ్చి ఖచ్చితంగా మిమ్మల్ని పికప్ చేసుకుంటారు. లేదంటే ముందుకు వస్తారంటే మీరు ఎక్కడైనా ఇక్కడ మదీనా సిగ్నల్ కాడికి వచ్చిన తర్వాత కూడా కాల్ చేసినా అంటే అక్కడ వచ్చి మా అబ్బాయి పిక్ చేస్తాం. ఎందుకంటే మనకు ముందు వచ్చేది సీజన్ ఉంది, చాలా పెద్ద సీజన్. ఎందుకంటే ఆ సీజన్ లో మనకు తక్కువ రేట్లో మంచి ఐటమ్ కావాలి. అందుకే అంటున్నా ఒకసారి వీడియో మాత్రం ఖచ్చితంగా లాస్ట్ వరకు చూడండి.